వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్తున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ అంటే అది కూడా కాపీయే, కాపీ పేస్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇదే విధంగా వాట్సాప్లో గవర్నెన్స్ చేసే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. సచివాలయాల నెంబర్లు ఇచ్చి ఆ వాట్సాప్లో మనం పెడితే ఆ సేవలు ఇంటికి అందించే కార్యక్రమాన్ని చేయలేదా? అంతెందుకు, విస్తృతమైన వాలంటీర్ నెట్వర్క్ ద్వారా ఎంత బ్రహ్మాండంగా కోటి సర్టిఫికెట్లు పదిహేను రోజుల కాలంలో కోటి సర్టిఫికెట్లు ఇంటింటికి పట్టుకెళ్ళి అందించిన ఘనత ఎవరిది? మీరు అవన్నీ కాపీ కొట్టి ఇప్పుడేదో వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఒక గొప్ప గవర్నెన్స్ లాగా, అది మీకు వచ్చిన ఐడియా లాగా చెప్తా ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే ప్రచారం చేసుకోవడంలో మీకున్న కెపాసిటీని చూపిస్తుంది ఇదంతా. అసలు చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ది సింప్లిసిటీ అయితే చంద్రబాబు సర్కార్ పబ్లిసిటీ సేమ్, పెద్ద వర్డ్ తేడా ఏం లేదు. అసలు మేము ఎన్ని పథకాలు అమలు చేసామో లెక్క చెప్పమంటే అందులో పనిచేసిన ఎమ్మెల్యేలు మంత్రులే లెక్క చెప్పలేనన్ని పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. సరిగ్గా ఒక చిన్న పేపర్ ఇచ్చి వైఎస్ఆర్ సర్కార్ అమలు చేస్తున్న పథకాలు, వేస్తున్న డబ్బులు, నొక్కుతున్న బటన్ల సంఖ్య రాయమంటే రాయలేని పరిస్థితిలో నిరంతరం ఒక క్యాలెండర్ పెట్టుకుని డబ్బులు వేస్తే ఇవాళ వరకు మీరు కనీసం రైతుల కోసం ఆ రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని కూడా ఇవ్వలేని పరిస్థితి. ఉచిత పంటల బీమా పథకం ఎత్తేశారు. మీరు ఇస్తానన్న ఏ పథకం సూపర్ సిక్స్ లేదు, సూపర్ సెవెన్ లేదు, ఏ పథకం అమలు చేయట్లేదు. కానీ ఏం చెప్తారు? అద్భుతంగా అమోఘంగా ఈ రాష్ట్రం నడిచిపోతుందని బాకాలు ఊదుతున్నారు. రెండు వేల ఇరవై రెండులో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని, దివాళా తీస్తుందని. అయినా సరే మీరు మేము ఇచ్చిన హామీలు అమలు కాకపోతే కాలర్ పట్టుకుని నిలదీయండి లోకేష్ గారు స్టేట్మెంట్లు ఇచ్చాడు.